హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే onion pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజు ఆనియన్స్ అనేవి ఐదు తీసుకున్నాను. దాంతోపాటు నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ అనేవి పీల్ తీసుకొని మనం మంచిగా సన్నగా బారుగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా బారుగా కట్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుందండి pakodi. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని దానిలో మనం ముందుగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ తీసుకొని వేసుకుందాం. దీంతో పాటు నేను ఒక కప్పు తీసుకొని ఒక కప్పుకి ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూసారా, నేను వచ్చేసి హాఫ్ కప్ బియ్యపిండి, ఫుల్ కప్పు శనగపిండి తీసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, తగినంత ఉప్పు అనేది వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ అనేది యాడ్ చేయకుండా వాటర్ అనేది యాడ్ చేయకుండా మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా దీనివల్ల ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలుస్తుంది. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుందాం. చూడండి, మనం ఎక్కువగా వాటర్ ఒకేసారి పోసేయడం వల్ల ఏమవుతుందంటే పిండి మొత్తం మనకి లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం వల్ల pakodi అనేది క్రిస్పీగా రాదు. సో ఆ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ అనేది తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల onion pakodi అనేది చాలా టేస్టీగా వస్తుందండి, క్రిస్పీగా వస్తుంది. మనకి ఎప్పుడు కూడా లూజ్గా అనేది రాకూడదు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిక్చర్ని మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల బాగా ఫ్రై అయ్యి డీప్ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం ఒక గరిటెలోనికి తీసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా, మంచిగా కాలింది, చాలా క్రిస్పీగా ఉంది, చూడడానికి చాలా బాగుంది కదా. ఇదే విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత నేను ఇంకొక రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. చూడండి, రెండో వాయి కూడా ఇదే విధంగా నేను ఏ విధంగా అయితే ఫస్ట్ చేశానో అదే విధంగా మళ్ళీ సెకండ్ వాయిలో కూడా చేసుకుందాం. చూడండి, ఇది కూడా మంచిగా ఫ్రైగా ఫ్రై అయింది కదా. అంతే, ఇలా అంతా చేసేసుకుంటే ఎంతో మనకి టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఉండే onion pakodi రెడీ. చాలా బాగుంది కదండి చూడ్డానికి, ఎంతో ఈజీ అయిన onion pakodi. మరి మీరు చేస్తారా, ట్రై చేస్తారా? ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.